ఒంటరిదానిగా ఉంటున్నానండి, మా బ్రతుకు మా బాధలు ఎవ్వరూ అర్థం చేసుకోరండి, నలిగిపోతున్నాను, ఏదైనా ఒక మనిషి కూర్చుని మాట్లాడుతూ ఉంటే ఎంత బాగుండో, ఒక మాట మాట చెప్పుకోవడానికి ఎవ్వరు లేరండి అని కృంగుతున్నారా, బాధపడుతున్నారా? వినండి తల్లులారా, తండ్రులారా, సహోదరులారా, అలాంటి ఒంటరి జీవితాన్ని ఎవరు గడిపారు చెప్పండి? యేసయ్య అనుభవించాడు. ఆ బాధ ఏంటో, ఆ పెయిన్ ఏంటో ఆయన ముందుగానే అనుభవించాడు. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ ఏంటో ఆయనకి తెలుసు. నువ్వు అనుభవిస్తున్న బాధ ఆయన ముందుగానే సిలువలో అనుభవించాడు. నువ్వు అనుకోవద్దు ఏమనంటే నా బాధ ఎవరికి రాదండి అని అనుకోకండి. నీ బాధ ఆఫ్టర్ ఎంత? నథింగ్. ఆయన మనందరికంటే ఎక్కువ బాధను ఒంటరిగా సిలువ మీద అనుభవించాడు. అందుకనే అంటున్నాడు, ఆ బాధను భరించినప్పుడు అది ఎంత వర్ణాతీతమో, ఆ ప్రాయశ్చిత్తం జరుగుతున్నప్పుడు అంటాడు కదా, ఏమంటాడంటే, నా దేవా, నా తండ్రి, ఒంటరిని అయిపోయానయ్యా. ఆయన అంత భరించాడు మన పాపాల కొరకు. ఆ ప్రాయశ్చిత్తం జరుగుతున్న సమయంలో ఆయన ఒంటరివాడు అయిపోయాడు.